వదిలేసినటువంటివి ఉన్నాయి.
హ్మ్.
చుక్కల భూములు, ఏనాం భూములు, జమీందారీ భూములు, ఇట్లాంటి రకరకాల దేవుడి మాన్యాలు, ఇవన్నీ వీటన్నిటికి సంబంధించిన వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
ఏ ప్రభుత్వాలు డెసిషన్ తీసుకో, ఎందుకంటే భూమి అనేటువంటిది ప్రాణంతో సమానం ఎవరికైనా.
హ్మ్.
ఎప్పుడైనా మీరు ఏ మాఫియా గొడవలైనా సరే భూముల కారణంగానే వస్తూ ఉంటుంటాయి.
హ్మ్.
కాబట్టి ఏ ప్రభుత్వాలు ధైర్యం చేయలేదు. దానికి తోడు దానివల్ల హత్యలే జరుగుతాయి కాబట్టి వెనకాడుతూ వచ్చింది.
హ్మ్.
దీనివల్ల లిటిగేషన్స్ పెరిగిపోయినాయి. ఈ లిటిగేషన్స్ అనేటువంటిది ఏ స్థాయిలో ఉన్నాయంటే ఇవాళ భారతదేశంలో హయ్యెస్ట్ పెండింగ్ కేసెస్ కోట్లల్లో ఉన్నాయి దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
ఆ కోట్లల్లో క్రిమినల్ కేసుల పెండింగ్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే ఉన్నాయి.
హుహు.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవే సివిల్ డిస్ప్యూట్సే.
హ్మ్.
Eighty five percent ఇవాళ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న న్యాయస్థానాల్లో ఉన్న కేసులన్నీ విచారించాలంటే నూట ఇరవై ఒక్క సంవత్సరాలు పడుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
నూట ఇరవై ఒక్క సంవత్సరాలు, అది కూడా రోజుకి ఇరవై కేసులు చొప్పున చూస్తే చూస్తే పరిష్కరిస్తే కాదు, పరిష్కరించాలంటే ఇంకో వందేళ్ళు పడుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
మరి ఎట్లాగ వీటికి పరిష్కారం?
హ్మ్.
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చాక టోటల్ చట్టాలను మార్చేస్తుంది.
హ్మ్.
ఐపీసీ తీసేస్తుంది కదా, కొత్త చట్టాన్ని తెచ్చింది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ చట్టాలు తెచ్చిన వాటిలో one of the issue land titling act.
హుహు.
ఇది ఏంటి అంటే ఇప్పుడు మనకు అన్ని వ్యవహారాలు కూడా, ఈవెన్ ఇప్పుడు మీకు ఫ్యూచర్లో కూడా ఎట్ట పడితే అట్ట కేసులు పెట్టడానికి ఉండదు.
హ్మ్.
ఏ కేసు ఎవరి లెక్కను చూడాలన్నటువంటి దాంట్లో ఇచ్చేశారు. మనం ఎవడు పట్టించుకోవట్లేదు.
హుహు.
వాస్తవంగా ఈ దేశంలో మొత్తం ఇప్పుడు బీజేపీ రేపు సెంట్రల్లో అధికారంలోకి వస్తే దేశపు వ్యవస్థ రూపు మొత్తం మారిపోతుంది.
మొత్తం మారిపోతది.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పటికి మళ్ళీ ఉండదు.
హుహు.
మీరు ఇప్పుడు పోలీస్ స్టేషన్